ఇంగ్లాండ్ పర్యటనలో ఉన్న భారత అండర్ నైన్టీన్ జట్టు అద్భుత ప్రదర్శనతో చరిత్ర సృష్టించింది. లౌబారే వేదికగా ఇంగ్లాండ్ యంగ్ లయన్స్తో జరిగిన వార్మప్ మ్యాచ్ల్లో భారత యువకులు నిర్ణీత యాభై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి ఏకంగా నాలుగు వందల నలభై రెండు పరుగుల భారీ స్కోర్ను నమోదు చేశారు. ఈ మ్యాచ్లో అందరి దృష్టిని ఆకర్షించింది మాత్రం ఐపీఎల్ స్టార్లు కాదు, ఒక ట్రక్ డ్రైవర్ కొడుకు. తన విధ్వంసకర బ్యాటింగ్తో జట్టుకు భారీ స్కోర్ అందించడమే కాకుండా క్రికెట్ ప్రపంచంలో తనదంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ మ్యాచ్లో అసలు హీరో హర్వాష్ పంగాలియా గుజరాత్లోని కచ్ ప్రాంతానికి చెందిన ఒక యువ ఒక యువ వికెట్ కీపర్ బ్యాటర్. కేవలం యాభై రెండు బంతుల్లో ఎనిమిది ఫోర్లు, తొమ్మిది సిక్స్లతో అజేయంగా నూట మూడు పరుగులు చేసి ఔరా అనిపించారు. అతని తండ్రి కెనడాలో ఒక ట్రక్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. హర్ష్వాన్ మాత్రం తన కీలక కలను సాకారం చేసుకునేందుకు భారతదేశంలో ఉండిపోయాడు. అతను ఈ నిర్ణయం ఎంత సరైందో ఈ నిర్ణయ ఈ ఇన్నింగ్స్ ద్వారా ప్రపంచానికి తెలిసింది. ఎక్కడైతే మన భారత జట్టు ఓటమి పాలైందో అక్కడే అక్కడ మళ్ళీ ఆ యువ ఆటగాళ్ళు అంటే టీమిండియా ఏ ఆడుతూ ఉన్న క్రమంలో ఐపీఎల్ స్టార్లందరూ కూడా విఫలమయ్యారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆ ఆయుష్ మాత్రే, వైభవ్ సూర్యవంశీ కూడా దారుణంగా విఫలమైన వేళ చెన్నై సూపర్ కింగ్స్కు ప్రాతినిధ్యం వహించిన ఆయుష్ కేవలం ఒక్క పరుగు మాత్రమే చేసి పెవిలియన్కు చేరాడు. ఇలాంటి సమయంలో దిగి రంగంలోకి దిగిన హర్వాన్ష్ అద్భుతమైన శతకంతో అదరగొట్టేశాడు. ప్రతిభకు పేదరికం అడ్డు కాదని, పట్టుదల ఉంటే ఏదైనా సాధించొచ్చని నిరూపించుకుంటూ వచ్చాడు. అయితే ఒంటరి పోరాటం చేసినా ఫలితం లేకపోయింది. ఎందుకనంటే ఆ ప్రత్యర్థి జట్టు గెలవడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.